Hi, welcome to Telugu update channel. G S T తగ్గుదల నేపథ్యంలో మారుతి సుజుకి కంపెనీ కూడా దాదాపు లక్ష ముప్పై వేల దాకా అయితే తగ్గిస్తున్నామని చెప్తున్నారు. దీనితో పాటు ఎనిమిది పర్సెంట్ అదనంగా కూడా తగ్గిస్తున్నాం. సో ఓవరాల్గా చూసుకుంటే ఇటు ప్రారంభ స్థాయి కార్ల నుంచి ప్రీమియం కార్ల దాకా కూడా ఎంతెంత తగ్గించారో నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే Maruti Suzuki ఇండియా కంపెనీ కూడా దాదాపు అన్ని కార్ల ధరలకు సంబంధించి కూడా ఒక లక్ష ముప్పై వేల వరకు తగ్గిస్తున్నట్టయితే గురువారం ప్రకటించింది. జిఎస్టీ రేట్ల కొత్త ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా తగ్గిన రేట్లు కూడా అమల్లోకి వస్తాయి. చిన్న కార్ల ధరలను జిఎస్టీ ప్రయోజనం కంటే అదనంగా ఎనిమిది పాయింట్ ఐదు శాతం కూడా తగ్గిస్తున్నామని అయితే కంపెనీ ప్రకటించింది. ఆ రేట్లు ఏమున్నాయో ఒకసారి చూస్తే, ఒక ప్రారంభ స్థాయి కార్లు ఒకసారి చూద్దాం. ఎస్ప్రెసో వచ్చేసి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు తగ్గించారు. ఆల్టో కే టెన్ వచ్చేసి ఒక లక్ష ఏడు వేల ఆరు వందల రూపాయలు తగ్గించారు. అదేవిధంగా సెలెరియో వచ్చేసి తొంభై నాలుగు వేల ఒక వంద రూపాయలు తగ్గించారు. వ్యాగ్నర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు తగ్గించారు. ఇగ్నిస్ వచ్చేసి డెబ్బై ఒక్క వేల మూడు వందల రూపాయలు తగ్గించారు. అంటే ఇవి ప్రారంభ స్థాయి కార్లు అనమాట. అంటే ఎక్కువ సామాన్య ప్రజలు కూడా ఇవే కార్లు కొంటారు కాబట్టి సో వీటిపై లక్ష ముప్పై వేల రూపాయల దాకా తగ్గించిందని చెప్పొచ్చు. ఇక ప్రీమియం కార్లు చూసుకుంటే స్విఫ్ట్ కారు వచ్చేసి ఎనభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు తగ్గించారు. ఆ బెలెనో కార్ వచ్చేసి ఎనభై ఆరు వేల ఒక వంద రూపాయలు తగ్గించారు. టూర్ ఎస్ వచ్చేసి అరవై ఏడు వేల రెండు వందల రూపాయలు తగ్గించారు. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ వచ్చేసి ఎనభై ఏడు వేల ఏడు వందల రూపాయలు తగ్గించారు. అదేవిధంగా ఫ్రాంక్స్ వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల రూపాయలు తగ్గించారు. ఇక బ్రేజా వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల రూపాయలు తగ్గించారు. ఇక గ్రాండ్ విటారా వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు తగ్గించారు. ఇక జిమ్ని వచ్చేసి యాభై ఒక వేల తొమ్మిది వందల రూపాయలు తగ్గించారు. ఇక ఎర్టిగా వచ్చేసి నలభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు తగ్గించారు. ఇక ఎక్సెల్ సిక్స్ వచ్చేసి యాభై రెండు వేల రూపాయలు తగ్గించారు. ఇక ఇన్విక్టో వచ్చేసి అరవై ఒక వేల ఏడు వందల రూపాయలు తగ్గించారు. అదేవిధంగా ఇకో వచ్చేసి అరవై ఎనిమిది వేల రూపాయలు తగ్గించారు. ఇక సూపర్ క్యారీ వచ్చేసి యాభై రెండు వేల ఒక వంద రూపాయలు తగ్గించారు. సో చూశారు కదా, మారుతి సుజుకి కంపెనీ వచ్చేసి దాదాపు అన్ని కార్లపై కూడా ఆ బేసిక్ చూసుకుంటే యాభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా తగ్గిస్తున్నట్టయితే కంపెనీ ప్రకటించింది అనమాట. ఈ జిఎస్టీ రేట్ల నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా ఈ రేట్లు అమల్లోకి వస్తాయి. ఆ మామూలుగా ప్రారంభ స్థాయి కార్లు వచ్చేసి జిఎస్టీతో పాటు మరో ఎనిమిది పాయింట్ ఐదు శాతం కూడా అదనంగా తగ్గిస్తున్నామని అయితే కంపెనీ ప్రకటించింది అనమాట. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.